నాయకులకు, ఈనాటి ఈ సభకు అటెండైన ప్రజలకు, అధికారులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఇక్కడ గ్రామ పంచాయతీ గ్రామ సభ జరపడానికి కారణం ఏమంటే, గతంలో చేపట్టబడిన పనులను, అలాగే ఇప్పుడు చేపట్టబోతున్న పనుల గురించి మనము ఈ గ్రామ సభ ద్వారా మనం ఎన్నిక చేయబోతున్నాం. ఈరోజు ప్రత్యేక గ్రామ సభ జరుపుకోవడానికి మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం మనకు అందరికీ తెలిసినది. ఉపాధి హామీ పథకం వల్ల మనం అందరము వైసీపీలో అందరం ఉపాధిని కల్పించడం జరుగుతుంది.
ప్రతి గ్రామ గ్రామాన రాష్ట్రం మొత్తం మీద నిర్వహిస్తూ ఉన్నది. ఈరోజు మన యొక్క ఉప ముఖ్యమంత్రి ఇచ్చేసి మన భారతదేశంలో వివిధ రాష్ట్రాల్లో పర్యటించి వారి దేశంలో కూడా వారి వారి దేశాల్లో కూడా ఉన్నారు. కావున ఈ యొక్క పథకం అనేది ఈరోజు మన గ్రామం నుంచి దేశం నలుమూలల వరకు మరి ప్రతి భారతీయుల్లోనూ కొనుగోలు శక్తిని, ఆర్థిక స్వావలంబనను మరియు ఒక పేద కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి రైతు కూలీకి, అలాగే ఇప్పుడు రైతులకు కూడా అనుసంధాన కొన్ని పనులను ఈ యొక్క పథకం ద్వారా హక్కుగా పొందబడి మరి వారికి కూడా కొంత ఆర్థిక స్వావలంబన చేకూర్చే విధంగా ఈ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకము ఉందనేది మీ అందరికీ స్పష్టంగా తెలియజేయబడుతుంది. అలా మన జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా ఎవరు అర్హులు అని అంటే 18 సంవత్సరాలు నిండిన వారు ప్రతి ఒక్కరూ ఈ యొక్క పథకంలో పనిచేయడానికి భాగస్వాములుగా కావచ్చు. మరి ఈ యొక్క పథకం యొక్క ఫలాలు పొందడానికి హక్కుగా తీసుకోవడానికి కావచ్చు, ప్రతి ఒక్కరు అర్హులు. అయితే ఈ 18 ఏళ్ళ వయసు నిండిన వారు ఎవరైనా దీంట్లో మనము గ్రామం నుంచి పనులు లేని కాలంలో వేరే గ్రామాలకు వలసలు వెళ్ళకుండా, అంటే గతంలో మనం చూసేవారం, ఇప్పుడు గుంటూరుకి మన ఊరు నుంచి అయితే మిరపకాయలు తెంపడానికని, ఇట్లా బెంగళూరుకి, అనంతపూర్కి, ఇట్లా వివిధ రకాల వలసలు ఉండేటివి. ఆ వలసలను నివారించడానికి వారి వారి గ్రామాల్లోనే వారి వారి సొంత ఊర్లో వాళ్ళ సొంత గ్రామాభివృద్ధిలో వాళ్ళు తోడ్పడుతూ, వాళ్ళ గ్రామ అభివృద్ధికి తోడ్పడుతూ, మరి వారు కూడా వారి కుటుంబానికి కూడా ఈరోజు ఒక కుటుంబానికి 100 రోజులు హక్కుగా పొంది 30,700 రూపాయలు పని చేసుకొని ఒక కుటుంబానికి ఆర్థిక స్వావలంబన చేకూరుస్తుందని తెలియపరుచుకుంటున్నాను. అయితే ఇవన్నీ కూడా కొలతల ఆదేశాల మేరకు, వారు వారు పనులు చేపట్టిన కొలతల మేరకు వారికి అందించబడతాయని తెలియపరుచుకుంటున్నాము.
ఏం చర్చించడం జరుగుతుందంటే, మనకు సంబంధించినటువంటి గ్రామాభివృద్ధి పనులు, మనకు గ్రామంలో ఏవైతే అభివృద్ధి పనులు చేయాలనుకున్నామో అవి ఇక్కడ చర్చించడం జరుగుతుంది. ఈ రోజు గ్రామ సభ ప్రత్యేకత ఏమంటే, ఈ రోజు ఎన్ఆర్ఈజీఎస్ పథకం కింద వేతనాలు, అలాగనే కోరిక హక్కులు అర్హతనే ఈ రోజు గ్రామ సభ పెట్టి ఈ చట్టం గురించి అవగాహన కల్పించాల్సిందిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కోరి ఉన్నారు. రాజీలేని అంశాల్లో యంత్రాలు మరియు కాంట్రాక్టర్ నిషేధం ఒకటి. గ్రామ పంచాయతీలో నమోదు చేసుకున్న ప్రతి కుటుంబానికి ఒక ఆర్థిక సంవత్సరంలో 100 రోజులు వేతనం ఉపాధి కల్పించాలన్నమాట. తర్వాత పని చేసిన 15 రోజుల లోపల వేతనాలు ఇవ్వాలి. 2 వారాల లోపల, ఈ వారం పని చేసింటే 2 వారాల లోపలనే పని వేతనం ఇవ్వాలి కూలీలకు. అలాగే స్త్రీ పురుషులకు సమాన వేతనం. మనం బయట వెళ్తే గాన పురుషునికి 300 ఉంటది, స్త్రీ మన జాతీయ ఉపాధి హామీ పథకంలో స్త్రీకి పురుషులకు సమాన వేతనం. స్త్రీకి వచ్చేసి 365 రూపాయలు పడితే పురుషుని కూడా 365 రూపాయలు. ఇక్కడ స్త్రీ పురుష భేదం ఉండదు. నెక్స్ట్ గ్రామ సభలో గుర్తించిన పనులను గ్రామ పంచాయతీ, మండల పరిషత్ మరియు జిల్లా పరిషత్లను ఆమోదించిన పనులను మాత్రమే చేపట్టాలి. ఈరోజు లాస్ట్ పాయింట్, ఐదో పాయింట్ ఏంటంటే, మన గ్రామంలో మన అభివృద్ధి పనులు గ్రామ స్థాయిలో గ్రామ సభలో తీర్మానం చేసిన తర్వాత ఈ తీర్మానం చేసిన పనులను మన ఊర్లో ఒక 30 పనులు తీర్మానం చేసింటే మన గ్రామంలో మన మండలంలో 31 గ్రామ పంచాయతీలు ఉంటే 31 గ్రామ పంచాయతీలు మండలాన్ని తీసుకెళ్తాం. అంటే ఇక్కడ గ్రామ సభలో తీర్మానం వారు మరియు ఎంపీడీఓ గారు జిల్లా పరిషత్ కు తీసుకెళ్తారు. జిల్లా పరిషత్ తీసుకెళ్తే రాష్ట్ర స్థాయికి వెళ్ళిన తర్వాత కేంద్రానికి కూడా ఈ ప్రతిపాదనలు వెళ్తాయి. ఇప్పుడు ఈ రోజు పెట్టడానికి కారణం ఏమంటే, అన్ని రాష్ట్రంలో అన్ని గ్రామ పంచాయతీలు పెట్టడానికి మనం బడ్జెట్ తయారు చేసుకోవడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్లాన్ చేసుకుంటున్నాయి. ఈ మధ్యనే 4,500 కోట్లు జాతీయ ఉపాధి పథకం కింద రిలీజ్ చేయడం జరిగింది. ఆ 4,500 కోట్లను మనం ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ గ్రామ సభలు పెట్టడం జరిగింది. ఆ దానిలోనే మనకు ఏ పనులైతే చేయాలనుకున్నామో ఈ గ్రామ సభలో చర్చించడం జరుగుతుంది. ఒకటోది వచ్చేసి సీసీ రోడ్లు. సీసీ రోడ్లో కూడా మనము గ్రామంలో ఉన్న పెద్ద మనుషులలో కలిసి సీసీ రోడ్లు ఎక్కడైతే లేవో ఆ పనులలో మనకు ఇప్పుడు మధ్యాహ్నం లోపల చెప్తే అవి కూడా ఈ గ్రామ పంచాయతీ తీర్మానంలో, గ్రామ సభ తీర్మానంలో పెట్టడం జరుగుతుంది. అలాగనే సీసీ డ్రైన్లు అంటే కాలువలు కూడా ప్రతిపాదించవచ్చు. అలాగే బీటీ రోడ్లు అంటే మనం గ్రావెల్ రోడ్లు ఉన్నాయి కదా, అవి కూడా ప్రతిపాదించవచ్చు. తర్వాత వచ్చేసి ఈ మధ్య కాలంలో మనం గోకులం, మినీ గోకులానికి చాలా మంది సంతకాలు అడుగుతా ఉన్నారు పంచాయత్ సెక్రటరీ అలాగే సర్పంచ్ గారు. అవి ఎక్కడ ప్రతిపాదనలు పెట్టాలంటే గ్రామ పంచాయతీలో పెట్టాలి. ఈ గ్రామ సభ తీర్మానం తీసుకున్న తర్వాతనే మన పంపించాలి. కాబట్టి అవి కూడా ఉన్నాయి. సెరికల్చర్ షెడ్లు కూడా ఉన్నాయి. మనం పశువులకు కాకుండా గోకులం, మినీ గోకులాలు కాకుండా కూడా సెరికల్చర్ వాళ్ళకు కూడా షెడ్లు ఉన్నాయి. అలాగే హార్టికల్చర్ లో తెలుసు కదా, పళ్ళ తోట కూడా మనం పూర్తి సబ్సిడీ ఉంది దీంట్లో జాతీయ ఉపాధి హామీ పథకంలో. పళ్ళ తోటకు ఈ మధ్యన మనం నిన్ననే మన మండల స్థాయి మీటింగ్ జరిగింది. దానిలో మనం జిల్లాలోనే మనదే ఫస్ట్ ఉంది వెల్దుర్తి. అంటే పళ్ళ తోటలో ఎంత అభివృద్ధి చెందుతున్నామో మనము గమనించాల్సిన కోరుతున్నాం. అలాగే ఫారం ఫండ్స్ ఉన్నవి. అలాగే కమ్యూనిటీ సోపిడ్స్ ఈ మధ్య కాలంలో మనం రోడ్ల మీదకి నీళ్లు ఇచ్చడం జరుగుతుంది. ఇంతకుముందు మనం ఈ కమ్యూనిటీ సోపిడ్స్ ఏమనేవాళ్ళం అంటే మనం ఇంతకుముందు జలాడు గుంతలు అనేవాళ్ళం. దాన్ని సోపిడ్స్ గా తయారు చేయడం జరుగుతుంది. దానికి కూడా డబ్బులు ఎన్ఆర్జీఎస్ లో ఇస్తాం. అందరూ బయటికి ఇల్లులో ఉన్న మురికాలువలోకి ఇడ్చకుండా రోడ్లపై ఇడుస్తా ఉన్నారు. అలాంటి జలాడు గుంతలు తోకడానికి కూడా ఈ గ్రామ పంచాయతీ జాతీయ ఉపాధి హామీ పథకం కింద డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. అలాగనే ఈ అదర్ వర్క్స్ ఉన్నాయి. మేము ఏమన్నా మనకు సంబంధించినట్టు ఉంటే అవి వ్యవసాయానికి సంబంధించినవి కాకుండా మనకు వ్యక్తిగతంగా ఏమన్నా ఉంటే కూడా ఇండివిజువల్ లెట్రిన్ కూడా దీంట్లోనే పెట్టవచ్చు. అంటే మనము ఈ కరువు పని గురించి అంటే జాతీయ ఉపాధి పథకం చేయడం వలన ఒక మెటీరియల్ కంప్లైంట్ ఎక్కువ పెరుగుతాం. దీనికి సంబంధించిన ఈ రోజు చర్చించాల్సింది గవర్నమెంట్ వారు మనకు ప్రతిపాదించారు కాబట్టి మనం ఇవి మీ ముందు ఉంచడం జరుగుతుంది. మన సర్వే జరుగుతుంది. అది కూడా ఎంతమందికి కరెంట్ ఉన్నది మన గ్రామ పంచాయతీలో, ఎంతమందికి లేదని కూడా సర్వే చేయాల్సిందిగా మాకు గ్రామ సభ ద్వారా తెలియజేస్తున్నాం. అలాగే వాటర్ ట్యాప్ కనెక్షన్ ఈ మధ్యనే మీ ఇళ్ళ దగ్గరకు వస్తా ఉన్నారు మా ఇంజనీరింగ్ అసిస్టెంట్. వాటర్ కనెక్షన్ ఉందా, ఉంటే మీరు వ్యక్తిగతంగా చేయించుకున్నారా, లేదంటే జలజీవన్ మిషన్ ఉంటుందా, ఎన్ని సంవత్సరాల నుండి మీకు కనెక్షన్ ఉందని మాకు సర్వే చేస్తా ఉన్నాం. ఇది ఇప్పుడు సర్వేలో ఉంది అనమాట. నెక్స్ట్ నేను చెప్పాను కదా, ఇప్పుడు ఇండివిజువల్ టాయిలెట్ సౌకర్యం ఎంతమందికి గ్రామంలో టాయిలెట్ లేవు అంటే మనకు ఈ టాయిలెట్ లేని వాళ్ళకు కూడా మనం సర్వే చేస్తే ఇప్పుడు గ్రామ సభలో మన ఊర్లో దాదాపు 4500 హౌస్ హోల్డ్స్ ఉన్నవి. దానిలో 3500 మంది అంటే 1000 మందికి కావాలని గ్రామ సభలో తీర్మానం చేసి పంపించామంటే అవి శాంక్షన్ అవుతాం. నెక్స్ట్ వచ్చేసి గ్యాస్ కనెక్షన్ కూడా ఈ మధ్య కాలంలో గ్యాస్ కనెక్షన్ కూడా అందరూ వాడడం జరుగుతుంది. మీ ఇంటికి గ్యాస్ కనెక్షన్ కూడా మనము సర్వే చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మన కామన్ ఫెసిలిటీస్ అన్నమాట. మనకు ఇండివిజువల్ కాకుండా కామన్ గా మీకు వాటర్ సప్లై ఉందా లేదా, డ్రింకింగ్ వాటర్ ఇస్తున్నారా లేదా. వాటర్ సప్లై అంటే జలజీవన్ మిషన్ కింద మనం ఇంటింటికి కుళాయి వేయడం జరిగింది. మన వెల్దుర్తిలో కూడా ఇంటింటికి కుళాయి వేయడం జరుగుతుంది. ఇంకా కొద్దిగా పెండింగ్ ఉంది, ఆ పెండింగ్ కూడా సర్వే చేసి పంపించినామంటే మన కేంద్ర ప్రభుత్వం నుండి నిధులు మంజూరు అవుతాయి. అలాగనే వచ్చేసి street light facility, street light కూడా ఎన్ని ఉన్నవి, స్ట్రీట్ లైట్లు ఎన్ని కావాలని మనం గ్రామ సభ ద్వారా ప్రపోజల్ పంపించమని కోరి ఉన్నారు. అలాగనే సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ అంటే మీ ఇంటికి ఉదయం లేవగానే మన స్వచ్ఛ భారత్ మిషన్ వాళ్ళు ఇంటింటికి వచ్చి చెత్త తీసుకొని రావడం జరుగుతుంది కదమ్మా. అది షెడ్ ఎక్కడ ఉందంటే మనకు రామలకోట పోయే దారిలో ఉంది, మన ఊళ్ళో వెల్దుర్తిది. రోడ్లు కనెక్టివిటీ మనం ఇంతకుముందే మాట్లాడుకున్నాం, అవి కూడా మళ్ళా ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్పి ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి సఫిషియెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే వాటర్ మన ఫారం ఫండ్స్ ఉన్నాయా లేదా, కార్డులకు సంబంధించేటివి, మినీ గోకులాలని ఇవల్ల గ్రామ పంచాయతీ గ్రామ తీర్మానం చేసి గ్రామ సభలో మనం మన ప్రపోజల్ పంపించాల్సిన కోరినారు. కాబట్టి మీరు ఏదన్నా కానీ ఈ గ్రామానికి సమస్య ఉండే వెంటనే మీరు పేపర్ రాసి ఇచ్చినట్టు మేము దాన్ని మన గ్రామ స్థాయి నుండి మండలానికి తీసుకెళ్లి
మన వెల్దుర్తి మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అమ్మ శైలజమ్మ గారికి, అలాగనే శంకరెడ్డి గారికి, నాగేశ్వర గౌడ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, ఉన్నటువంటి మాజీ ఎంపీ సభ్యులకి, మరి అలాగనే అధికారులకి ప్రతి ఒక్కరికి కూడా మరి ఈరోజు ఈ గ్రామ సభ మరి ఉండడం చేత మరి ప్రతి ఒక్కరికి కూడా గ్రామ సభ జరుగుతుందని మరి అందరూ కూడా రావడం కూడా జరిగింది. అంతేకాకుండా మరి గతంలో ఈ గ్రామ సభలు పనులన్నింటినీ కూడా మరి గ్రామ సభలోనే ఆమోదము తెలిపిన తర్వాతనే పనులు చేయించేటువంటి వారు. మరి ఇప్పుడు మన ప్రభుత్వము పవన్ కళ్యాణ్ గారు మన గ్రామీణ మరి అభివృద్ధి మరి ఎలాంటి పంచాయతీ శాఖ మంత్రి అయినటువంటి మరి పవన్ కళ్యాణ్ గారు స్టేట్ మొత్తం కూడా, ఎందుకంటే చరిత్రలో ఎప్పుడు కూడా మరి జరగలేదు. మరి ఈరోజు మరి అన్ని గ్రామ సభల్లో మరి గ్రామ సభలు జరగాలని చెప్పి నిర్ణయించి మరి గ్రామ సభల్లో పాల్గొన్నటువంటి మరి పవన్ కళ్యాణ్ గారు, తర్వాత సీఎం గారు కూడా వివిధ ప్రాంతాల్లో కూడా పాల్గొనడం కూడా జరిగింది. మరి ఈ గ్రామాల్లో మరి చూడండి, మరి ఇంతవరకు మన కరువు పని గురించి
సార్ గారికి, జెడ్పీటీసీ సుల్తాన సార్ గారికి, జ్ఞానేశ్వర్ గౌడ్ సార్ గారికి, మరి మాజీ ఎంపీటీసీ, జెడ్పీటీసీ సార్ గారికి, కరెంటు ఏఈ గారికి, ఎంపీటీసీలకి, వార్డు మెంబర్లకి, మరి ఉప సర్పంచ్లకి, ఇక్కడ వచ్చిన ప్రతి కూడా ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you madam. అన్న
పెద్దలు అందరికీ మరియు పత్రిక, ఎలక్ట్రానిక్ మీడియా మరియు ప్రింట్ మీడియా ఇక్కడ చేసినటువంటి అందరికీ కూడా మా విద్యుత్ శాఖ తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. సార్, ముఖ్యంగా మా విద్యుత్ శాఖ తరఫున తెలియజేయడం ఏమనగా, విద్యుత్ శాఖ తరఫున పిఎం సూర్యఘర్ అని ఒక స్కీమ్ పెట్టారండి. సోలార్ రూఫ్ టాప్ అని చెప్పేసి ఎవరైతే గృహ విద్యుత్ వినియోగదారులు ఉన్నారో వారు వారి ఇంటి పైకప్పు పైన 1 కిలోవాటు, 2 కిలోవాటు అలా సోలార్ రూఫ్ టాప్ పెట్టుకోవచ్చు. దీనికి సంబంధించి ప్రభుత్వము మొదటగా మనము 65 నుంచి 70 వేల వరకు ఖర్చు పెట్టుకొని 1 కిలోవాట్ కనుక సోలార్ రూఫ్ టాప్ పెట్టుకుంటే వారికి 30,000 రూపాయలు సబ్సిడీ కింద గవర్నమెంట్ మళ్ళీ రిటర్న్ ఇస్తుంది. అంటే మనకు మహా అంటే 35 నుంచి 40 వేలు ఖర్చు వస్తుంది. ఈ సోలార్ ప్యానెల్స్ యొక్క లైఫ్ సుమారు 20 సంవత్సరాలు ఉంటుంది. మనం పెట్టిన ఖర్చు మనం వాడే కరెంటుతోనే ఆల్మోస్ట్ ఆల్ మనం పెట్టిన ఖర్చు వెనక్కి వచ్చేస్తుంది ఒక 4 సంవత్సరాలు, 5 సంవత్సరాల్లో. కాబట్టి ఇది అందరూ గమనించగలరని సభాముఖంగా తెలియజేసుకుంటున్నానండి. తర్వాత ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి ఉదాహరణకి ఎప్పుడు కూడా ఇళ్లలో కానీ ఎక్కడైనా కానీ తడి చేతులతో విద్యుత్ పరికరాలు ముట్టుకోవడం కానీ, స్విచ్ బోర్డులని వేయడం కానీ లాంటివి సాధ్యమైనంత వరకు చేయకూడదు. అలాగే ఇంట్లో ఏవైనా సర్వీస్ వైర్లు కానీ లేదా ఇంటిలో ఉన్నటువంటి వైరింగ్ కానీ ఏదైనా డ్యామేజెస్ ఉంటే కూడా వెంటనే వాటిని సరి చేసుకోండి. ఎందుకంటే చిన్న చిన్న తెలియని తనంతో చిన్న చిన్న తప్పులతో చాలా పెద్ద మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. అలాగే ముఖ్యంగా రైతు సోదరులు వారి పంట పొలాల్లో ఈ మోటార్ స్టార్టర్లు ఆన్ చేసేటప్పుడు కూడా తడి చేతులతోనో కింద తడిగా ఉండడంతోనో ఆన్ చేసేకపోయి ప్రమాదాలు జరిగినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి.
చిన్న చిన్న తప్పులే, చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే మనం వీటిని నివారించవచ్చు. అలాగే ఏదైనా స్తంభం నుంచి ఒక వైరు ఏదైనా కింద వేలాడుతున్నా, కింద పడుతున్నా పోకుండా వెంటనే మా విద్యుత్ సిబ్బందికి తెలియజేస్తే మేము కరెంట్ ఆఫ్ చేసి కానీ మా లైన్మెన్ని వారిని పంపిస్తాము. అలాగే ముఖ్యంగా ఇండ్లలో చిన్న చిన్న అంటే ఇప్పుడు మోసమని మోటార్ పట్టుకుంటుంటారు. ఆన్లో ఉండగానే ఆ మోటార్ని పట్టుకొని ఇట్లా ఎత్తి పెట్టేద్దామనే ఆలోచన కూడా కొంతమంది చేస్తుంటారు. అట్లా చేసినప్పుడు కూడా ఒక్కొక్కసారి ప్రమాదాలు జరుగుతున్నాయండి. అందరూ కూడా ఈ విద్యుత్ ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తలు వహించాల్సిందిగా ఈనాటి నాకు ఒక మంచి అవకాశం వచ్చింది. ఈ గ్రామ సభ తరఫున మా శాఖ తరఫున కొన్ని విషయాలు తెలియజేయడానికి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను సార్.
ధన్యవాదాలు. మాట్లాడతాను.
ఈనాటి గ్రామ సభకు వచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలు శివశంకర్ రెడ్డి గారికి, ఈ సభ అధ్యక్షుల వహించినటువంటి సర్పంచ్ గారికి, జెడ్పీటీసీ మెంబర్ గారికి, మాజీ జెడ్పీటీసీ మెంబర్ ఐజే గారికి, ఏఈ గారికి, ఎలక్ట్రికల్ ఏఈ గారికి, వేదికను అలంకరించినటువంటి మండల అధికారులకు, ఇక్కడికి వచ్చినటువంటి అధికారులకు, సోదర సోదరీమణులకు, గ్రామ ప్రజలకు, అందరికీ, పత్రికా విలేకరులకు అందరికీ నా యొక్క నమస్కారం. ఈరోజు NREGS National Rural Employment Gramin Scheme, ఈ స్కీమ్ ని ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగపరచుకోవాలి. ఎందుకంటే ఈ యొక్క ప్రభుత్వ ఉద్దేశం గౌరవ ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గారు, వీరందరూ కూడా కలిసికట్టుగా ఈ యొక్క గ్రామ అభివృద్ధి కొరకు ఈ గ్రామ సభలు ఏర్పాటు చేసి ప్రజలకు చేరువై ప్రజల యొక్క సమస్యలను తెలుసుకొని ఆ యొక్క గ్రామ అభివృద్ధి కొరకు పాటుపడాలనేటువంటి గ్రామ సభలను ఏర్పాటు చేయడం జరిగింది. మొట్టమొదటిగా ఈరోజు గ్రామ సభ పెట్టాం. గత ప్రభుత్వాల్లో ఎంతవరకు జరిగాయి అని మీరందరూ కూడా మీ మనస్సాక్షిగా ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఎంత ఉంది. ఈరోజు చాలా నిర్లక్ష్య వైఖరి చేశారని అని చెప్పడం జరిగింది అధికారులు గతంలో. కానీ గ్రామ సభలు ఏ రోజు కూడా గ్రామ సభల్లో చేసినటువంటి ఉపాధి పనులు అయితే గాని ఎంత దుర్వినియోగమయ్యాయనేటువంటి ఆలోచన ఒకసారి ఆలోచన చేస్తే, ఈరోజు ఈ ప్రభుత్వంలో మరి పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి దుర్వినియోగం జరగకుండా, పొరపాట్లు జరగకుండా ప్రజలకు, రైతులకు గ్రామ అభివృద్ధి కొరకు పాటుపడే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారంటే మనం ఎంతో గర్వించదగ్గ విషయం. ఈరోజు రైతులందరికీ కూడా మరి ఏదైతే మనం పంటలు వేసుకున్నటువంటి కలుపులైతేనేమి, ఇంకుడు గుంతలైతేనేమి, మరి ఫారం ఫండ్లు అయితేనేమి, అనేక నీరు ఇమిడి ఉండేటువంటి ఇంకుడు ఉండేటువంటి గుంతలు కుట్టడము, మరి మరుగుదొడ్ల నిర్మాణం కొరకు విద్యుత్ శాఖ మరి ఎక్కడైతే వీధి లైట్లు ఎక్కడైతే నిరుత్సాహంగా ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నటువంటి వాస్తవాలను గమనించి అక్కడ విద్యుత్తుని ఏర్పాటు చేసే విధంగా మరి ఈరోజు గ్రామ సభలో సంబంధిత అధికారులందరూ కూడా ఇక్కడికి చేరుకోవడం అనేది మనం అందరం కూడా అదృష్టవంతంగా భావించవచ్చు. దీన్నే మనం సద్వినియోగం చేసుకోవాలి. రోడ్లు అయితేనేమి, డ్రైనేజీలు అయితేనేమి, వీటన్నిటిని కూడా మనం ఈ గ్రామ సభ ద్వారా తెలియజేసుకుని వలసలు పోకుండా పనులు ఏర్పాటు చేసి రైతన్నలకందరూ కూడా ఉపయోగపడే విధంగా మనమందరం కూడా సహకరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు గ్రామ సభ ఉద్దేశం, ఇక్కడ అంగన్వాడీ సెంటర్లు ఉన్నారు, చాలా మంది అంగన్వాడీ వర్కర్స్ అందరూ ఉన్నారు. ఇక్కడ చాలా వరకు అంగన్వాడీ సెంటర్లు లేవు. వాటన్నింటిని కూడా మనం పరిష్కారం చేసే విధంగా ఐసిడిఎస్ తరఫున మరి ప్రభుత్వ విధానాలు కూడా వస్తున్నాయి. తప్పకుండా కూడా అవన్నీ కూడా నిర్మాణం చేస్తారు. ఆ యొక్క నిర్మాణాన్ని కూడా ప్రజలు వార్డుల్లో అందరూ కూడా సద్వినియోగం చేసుకుని మరి ఉపయోగపడే విధంగా అందరికి మనం సహకరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఈ సభ ద్వారా. అదే కాదు, ఈరోజు తాగునీటి సమస్య చాలా వరకు తీవ్రంగా ఉందని గ్రామాల్లో అప్పుడప్పుడు మనకు వింటుంటాం సమ్మర్లో. అలాంటి సమస్యల్ని కూడా ఈరోజు మనకు 2 ట్యాంకులు ఉన్నాయి. మూడో ట్యాంకు నిర్మాణం కొరకు ఈ సభ ద్వారా సంత బజార్లో నిర్మాణం ఏర్పాటు చేస్తారని ఈ సభ ద్వారా తెలియజేస్తూ మరియు ఆర్డబ్ల్యూఎస్ సంబంధిత అధికారులకు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఒక ట్యాంకుని ఏర్పాటు చేసి మరి ఇంటింటికి కొలాయి అని చెప్పి చెప్పడం జరిగింది. వాటిని పరిష్కారం చేసే విధంగా ఎక్కడైతే గ్రౌండ్ వాటర్ లెవెల్స్ ఉన్నాయో వాటన్నిటిని పరిష్కారం చేసే కోసం పర్యవేక్షణ జరుగుతుంది. తప్పకుండా కూడా నీళ్లు ప్రజలందరూ కూడా చేరువ చేసే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి ఏదైతే అభివృద్ధి కొరకు పాటుపడుతున్నామో వాటన్నిటిని కూడా ఈ యొక్క గ్రామంలో ఎన్నికల్లో ఏవైతే చెప్పామో అవన్నీ కూడా తూచా తప్పకుండా పాటిస్తామని చెప్పేసి సభాముఖంగా విజ్ఞప్తి చేస్తూ, క్రమక్రమేణా ఏదైతే గ్రామ సభల్లో ఏదైతే చెప్పామో వాటన్నింటిని కూడా తూచా తప్పకుండా పాటిస్తామని చెప్పేసి సభాముఖంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు దాదాపుగా గతంలో అధికారాన్ని దృష్టిలో పెట్టుకుని వారి యొక్క తప్పులు ఈరోజు ఎందుకు సభ దృష్టికి తీసుకుని వస్తున్నారంటే, ఆ తప్పుని మేము అధికారంలో ఉంటూ అలాంటిది అనేటువంటి భావనతో ఈరోజు ఈ సభ దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. గతంలో ఎంతో మంది రైతులు ఉంటారు, ఎంతో మంది నాయకులు ఉంటారు. వారి వారి అధికారులకందరూ కూడా ఈ యొక్క సభ దృష్టికి ఎందుకు తీసుకొని వస్తున్నానంటే కొన్ని పొరపాట్లు జరిగాయి. ఎన్నో వందల సంవత్సరాల నుంచి మన ఇండ్ల ముందర కానీ మన పొలాల ముందర ఉన్నా కానీ వాటిని వాళ్ళే ఆ రైతులకు అక్కడ ఉన్నటువంటి వ్యక్తులకు వర్తించే విధంగా మరి గవర్నమెంట్ ఏ రూల్ పొజిషన్ ప్రకారంగా వర్తిస్తుందో ఆ యొక్క వర్తింప చేసే విధంగా అధికారులు గతంలో చేస్తా ఉన్నా 566 సర్వే నంబర్లో 150 సంవత్సరాలు పైబడి మేము ఉన్నటువంటి సాగులో కొంత అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ గత ప్రభుత్వంలో ఆన్లైన్ ఎక్కించుకొని మమ్మల్ని ఇబ్బంది పెట్టినటువంటి వాస్తవాలు చాలా ఉన్నాయి. అంతేకాదు ఎంతో మంది వాళ్ళు కూడా మరి పొలాలు కానివ్వండి, స్థలాలు కానివ్వండి, అనేకమైనటువంటి ప్రభుత్వ ఆస్తులను కూడా ఎక్కించుకున్నటువంటి వాస్తవాలు, ఎవరికైతే బీదలకు ఇచ్చినటువంటి వాళ్ళందరితో కూడా పర్చేస్ చేసి కొనుక్కున్నటువంటి వాస్తవాలను కూడా వెలుగులోకి తీసుకురాకుండా ఇతరుల మీద దోచుకుంటూ అనేకమైన కేసులను ఇబ్బంది పెడుతున్నటువంటి వాస్తవాలు తీసుకురావద్దు. అధికారులకందరూ కూడా విజ్ఞప్తి, ఎవరైతే అవసరాలకు అమ్ముకోయింటారో చేసుకోయింటారో అది కొనుక్కోకూడదా కొనుక్కోకూడదా అనేటువంటి ప్రభుత్వ విధానాలు ఉన్నాయి. అధికారులందరూ కూడా నా యొక్క విన్నపం ఏమిటంటే ఎవరి ఆధీనంలో ఉన్నటువంటి వాళ్ళని అలాగనే ఏర్పాటు చేస్తూ కక్షలకు, కార్పణ్యాలకు, గొడవలకు దారి తీయకుండా వారి వారి డ్యూటీని నిర్వహిస్తారని మేము ప్రత్యేకంగా వాళ్ళు వీళ్ళు ఇట్లా పట్టుకున్నారు, వాళ్ళు అట్లా పట్టుకున్నారని చెప్పే ప్రసక్తి ఉండదు. అలాంటి దానిలకు తావివ్వకుండా అధికారులందరూ కూడా విన్నపం. ఎందుకంటే ఇవి గ్రామాల్లో బాగుండవు. ఎన్నో ఏళ్ళుగా చాలా ఏళ్ళు.